ఇప్పుడు నేను చెప్తుంది ఏంటంటే, జాగ్రత్తగా వినండి, నేను చెప్పే మాటలు జాగ్రత్తగా వినండి, చివరి వరకు చూడండి. ఈరోజు చాలామంది ఫేక్ గాళ్ళు, బోగ్గాళ్ళు బయలుదేరి దైవజనులు షాలేం రాజన్నని రకరకాలుగా విమర్శిస్తూ ఉన్నారు, నోటికి వచ్చినట్లుగా తోలనాడుతూ ఉన్నారు. కానీ బైబిల్లో ఒక మాట ఉంది, దేవుడు తన సేవకుణ్ణి పుట్టించి అనే మాట ఉంది. దేవుడు తన దాసుడైన షాలేమన్నని ఏర్పాటు చేసుకొని అన్యజనుల్లోంచి రక్షణలోనికి నడిపించుకొని ఆయన ద్వారా జరిగించిన కార్యాలు ఒకటి రెండు కాదు ప్రియులారా, చాలా చాలా జరిగించుకున్నారు. వాటిల్లో కొన్ని సంగతులు మీకు చెప్తాను. మొదటిది ఏంటంటే, ఈ భారతదేశ వ్యాప్తంగా కావచ్చు, తెలుగు రెండు రాష్ట్రాల్లో కావచ్చు, రకరకాల దుర్వ్యసనాలతో, రకరకాల బలహీనతలతో కుటుంబాలను అల్లకల్లోలం చేసుకొని త్రాగుబోతులుగా, తిరుగుబోతులుగా, జూదగాన్లుగా రకరకాల బంధకాల్లో ఉన్న వ్యక్తులు ఉన్నారు. అలాంటి వ్యక్తుల కోసం దైవ సేవకులు ప్రార్థించి సువార్తను ప్రకటించి ఈరోజు ఎంతోమంది త్రాగుబోతులు మారడానికి దేవుడు తన దాసుని వాడుకున్నాడు ప్రియులారా. ఒక త్రాగుబోతు ఇంట్లో ఉంటే ఆ కుటుంబానికి నెమ్మది ఉండదు. ఒక్క త్రాగుబోతు ఇంట్లో ఉంటే ఆ కుటుంబానికి మనశ్శాంతి ఉండదు. సంపాదించిన సంపాదన ఇంటికి రాదు. అలాంటి పరిస్థితుల్లో ఎంతోమంది వేదన అనుభవిస్తున్న స్థితిలో దేవుని వాక్యం ఎప్పుడైతే వాళ్ళకి వినబడిందో, దేవుడు తన దాసుల్ని వాడుకొని వాళ్ళతో మాట్లాడటం ద్వారా ఆ త్రాగుడు బంధకాల నుంచి విడుదల పొంది ఈరోజు ఎంతోమంది త్రాగుబోతులు మారు మనసు పొంది చర్చిలో ఆరాధిస్తూ ఉన్నారు, పరిచర్య చేస్తూ ఉన్నారు. ఇంకా వ్యభిచార పాపములో ఉన్నవారు మారు మనసు పొందారు. కాబట్టి దొంగలు మారారు, స్టేజీల మీద ప్రభల మీద డాన్సులు వేసి డాన్సర్లు మారారు, జోదగాళ్ళు మారారు, దొంగలు మారారు, నరహంతకులండి, హత్యలు చేసిన మనుషులను చంపిన కిరాతకులు మారారండి. A1 rowdy షీటర్లు మార్పు చెంది తండ్రి సన్నిధిలో దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. అంటే ఎన్నో పాడైపోతున్న కుటుంబాలని కట్టడానికి దేవుడు తన దాసుని వాడుకున్నాడండి. చిన్న విషయం కాదు కదండి. ఖచ్చితంగా మీరు ఇది ఆలోచించాలి. నశించిపోతున్న ఎంతోమంది ఆత్మలను ప్రభు పాదాల చెంతకి నడిపించాడండి దైవజనులు షాలేమన్న దేవుని కృపతో. ఇక రెండో విషయానికి వస్తే, కొంతమంది వ్యక్తులు వారు ఎదుర్కొంటున్న సమస్యలను బట్టి, వారు ఎదుర్కొంటున్న ఈతి బాధలను బట్టి, ఇక ఈ సమస్యల నుంచి నేను బయటపడలేను, ఈ బంధకాల నుంచి నేను బయటపడలేను, ఆత్మహత్య చేసుకొని చచ్చిపోదాం అనుకున్న వ్యక్తులు ఎంతోమంది ఉన్నారండి. వాళ్ళు ఎదుర్కొంటున్న పరిస్థితులను బట్టి రైల్వే స్టేషన్లకు వెళ్ళి పట్టాల మీద పడుకున్న వాళ్ళు, ఇంట్లో ఫ్యాన్కి ఉరివేసుకోబోయిన వారు, ఏమండి పాయిజన్ తాగుదామని ఆలోచన చేసుకున్న వాళ్ళు, ఇలా రకరకాల పరిస్థితుల్లో ఆత్మహత్య చేసుకుందాం అని ఆలోచన చేసుకున్న వాళ్ళు దేవుని మహాకృపచేత క్రైస్తవ లోకానికే కాదు అన్యజనులకు కూడా ఉపయోగకరంగా దేవుడు తన దాసులు వాడుకొని మంచి పాటలు, ఆదరణకరమైన గీతాలు, చెమ్మగిల్లు కళ్ళలోన కన్నీరెంతకాలం, కన్నుల జారిన కన్నీళ్లు, దావీదు కుమారుడా, ఇలాంటి పాటలు ఎన్నో ఎన్నో దేవుడు తన దాసులను వాడుకొని మరి వినిపించిన కారణం చేత ఆ పాటలను బట్టి ఎంతోమంది వారి ఆత్మహత్యను పక్కన పెట్టేసుకొని దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకొని, లేదు లేదు ఈ సమస్యలు ఖచ్చితంగా నా దేవుడు తొలగిస్తాడు, నేను విశ్వాసం ఉంచుతానని ఆత్మహత్యను పక్కన పెట్టేసుకొని దాన్ని విరమించుకొని ఈ రోజుకి సజీవులుగా వాళ్ళ కుటుంబాలకు అండగా ఉన్నారు. ప్రియులారా, ఆత్మహత్యలు ఆగిపోయినాయి. దైవ సేవకులు షాలేమన్న ద్వారా దేవుడు ఆయన్ని వాడుకొని ఇచ్చిన పాటల ద్వారా ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. ఇది రెండవది నేను చెప్పింది. మూడవది, కొంతమంది వృద్ధులైన వారు, పిల్లలు ఉన్నప్పటికీ అన్ని ఆస్తిపాస్తులు ఉన్నప్పటికీ మరి ఇంట్లోంచి గెంటివేయబడిన వారు కావచ్చు, ఎవరూ లేని స్థితిలో ఉన్నవారు కావచ్చు, ఈరోజు తండ్రి సన్నిధిలో ఆశ్రయం పొందుతూ ఉన్నారు. మీకు తెలుసా, 50 నుండి 60 మంది వరకు తండ్రి సన్నిధిలో వృద్ధులు ఆహారం తీసుకుంటా ఉన్నారు. వాళ్ళకి నివాసం ఒకటి ఏర్పాటు చేశాడు. ఓల్డేజ్ హోమ్ ఒకటి ఉంది, షాలేమన్న ఏర్పాటు చేశాడు. ఓల్డేజ్ హోమ్ ఒకటి ఉంది. ఏదో ఒక పక్కన ఉండండి మూలనని చెప్పటం కాదు, వాళ్ళ కొరకు ప్రత్యేకంగా బెడ్లు ఏర్పాటు చేసి వాళ్ళకి ప్రతిరోజు ఆహారం, వాళ్ళని సంరక్షించడానికి కొంతమంది వ్యక్తులు, ఏమండి వాళ్ళకి కప్పుకోవడానికి దుప్పట్లు, వాళ్ళు కట్టుకోవడానికి వస్త్రాలు. ఇంకొక మాట చెప్పమంటారా, వాళ్ళకి బాగోలేకపోతే వాళ్ళ సొంత వాళ్ళు పట్టించుకుంటారో పట్టించుకోరో తెలియదు, కానీ షాలేమన్న మాత్రం వాళ్ళకి బాగోలేకపోతే వెంటనే వైద్యుని పిలిపించి వైద్యం చేపిస్తాడని. వృద్ధులు, అందరూ వదిలేసిన వృద్ధులు, ఎవరూ లేని వృద్ధులు కొంతమంది ఈరోజు తండ్రి సన్నిధిలో ఆశ్రయం పొందుతూ ఉన్నారు. దేవుడు తన దాసుని వాడుకొని జరిగించిన మూడవ కార్యం ఇది. నాలుగో కార్యం చెప్తున్నాను. కరోనా టైంలో ఎంతోమంది ప్రాణభయంతో మరి పులికాడకి గిలి పెద్దదని, రోగం వచ్చిన దానికంటే కూడా నేను చనిపోతానేమో ఈ కరోనాతో అని భయంతో చాలామంది చచ్చిపోయారని, కరోనా భయాన్ని బట్టి. ఆ టైంలో దైవ సేవకులైన షాలేమన్న చేసిన ఒక మంచి పని ఏంటో తెలుసా? ఆల్రెడీ కరోనా వచ్చి తగ్గిన వారి సాక్ష్యాలు లైవ్లో వినిపించటం ద్వారా మీకు తెలుసా, వేల మంది సాక్ష్యం చెప్పారు. అన్నా, ఈ సాక్ష్యం వినబడకపోతే నాకు వచ్చిన కరోనాను బట్టి నేను ఎప్పుడో చచ్చిపోయేదాన్ని, ఎప్పుడో చచ్చిపోయేవాడిని అన్నా అని వేల మంది సాక్ష్యం చెప్పారు. దైవ సేవకునికి దేవుడిచ్చిన ఆలోచన ప్రియులారు, చక్కగా కరోనా టైంలో ఆల్రెడీ కరోనా వచ్చి తగ్గిన వారి సాక్ష్యాలు వినిపించడం ద్వారా ఎంతోమంది బ్రతికి బట్ట కట్టగలిగారు. ఈరోజు వాళ్ళ కుటుంబాలతో బ్రతకగలుగుతా ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది దైవ సేవకుని వాడుకొని దేవుడు జరిగించిన నాలుగో కార్యం. ఇక ఐదో మాట చెప్తున్నాను, వినండి జాగ్రత్తగా. అదే కరోనా టైంలో చాలా మంది అండి ఆహారానికి లేక ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే బయటకు వస్తే తంతున్నారు, కొడుతున్నారు, బయట తిరిగే పరిస్థితి లేదు. అలాంటి స్థితిలో దేవుడు తన దాసుని వాడుకొని మరి ఎవరు వస్తే వాళ్ళకి, వాళ్ళు ముస్లిమ్సా, హిందువులా, క్రిస్టియన్సా ఎవరనేది కాదు, ఆకలితో ఒక వ్యక్తి వస్తే వాళ్ళకు ఒక బియ్యం కట్ట, వాళ్ళ కూరగాయలకి కొంత డబ్బులు ఇచ్చి మరి అనేక మంది పోషణ పొందారు. చుట్టుపక్కల ఎంతమంది అయితే ఉన్నారు, భేదం లేదు. మీరు అదే జనులు కదా, మీరు యేసు ప్రభువుని తెలుసుకోలేదు కదా, మీకు ఏమనే మాటే లేదు. ఇంకో మాట చెప్పమంటారా, ఒక టైంలో బియ్యం అయిపోయిన వాళ్ళకి ఇచ్చేసి అయిపోతే షాలేమన్న ఏం చేశారో తెలుసా? మరలా డబ్బులు పెట్టి కొని మరలా బియ్యం తీసుకొచ్చి ప్రజలకు పంచాడు. అన్నదాతలాగా అనేక మంది కుటుంబాలు పోషించబడ్డానికి దేవుడు తన దాసుడు షాలేమన్నను వాడుకున్నాడు. ప్రియులారా, ఎంతోమంది సేవకులు ఆహారం లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో దేవుడు తన దాసులను వాడుకొని వాళ్ళకు ఆహారం ఏర్పాటు చేశాడు. అందును బట్టి దేవునికే మహిమ కలుగును గాక. ఇక ఆరోది చెప్తున్నాను. ఆరోది, విజయవాడలో గడిచిన కొన్ని దినాల క్రితం వరదలు వచ్చింది, మనందరికీ తెలుసు. అలాంటి టైంలో మరి చాలామంది సహాయం చేశారు. వాళ్ళతో పాటు ముఖ్యంగా దైవ సేవకులు షాలేమన్న దాదాపు చాలాసార్లు చాలాసార్లు సహాయం పంపించాడు. కొన్ని టయాల్లో అయితే ఆయనే నేరుగా వెళ్ళి ఆ నేలల్లో దిగి వాళ్ళ పరిస్థితులు కనుగొని వాళ్ళకి ఆహారం పంచి ఇచ్చినట్లుగా మనం వీడియోల్లో చూస్తూ ఉన్నాం. చాలా చాలా మందికి సహాయం చేశారు. ఒక ఆహారం అనే కాదండి, వస్త్రాలు పంపించారు, దుప్పట్లు పంపించారు. చాలా సహాయం విజయవాడ వరదలు వచ్చినప్పుడు దైవ సేవకుడైన షాలేమన్న మంచి హృదయంతో దేవుడు ఆయన హృదయంలో ఉంచిన ప్రేమను బట్టి వెళ్ళి వాళ్ళకి అన్ని పంచి ఇచ్చడం జరిగింది. ఇక ముఖ్యమైనది చివరిది ఏడవది చెప్తున్నా. చిలకలూరిపేట అనేది మరి ప్రపంచం అంతా తెలిసిన పేరండి, చిన్న ముంబాయి అంటారు. అలాంటి భయంకరమైన ప్రాంతం ఈ చిలకలూరిపేట. ఎందుకంటే వ్యభిచారం అనేది ఒకప్పుడు జరుగుతూ ఉండేది చిలకలూరిపేటలో. దేవుడు తన దాసుని ఏర్పాటు చేసుకుని ఒకటే ప్రార్థన చేశాడు, ప్రభువా ఈ ప్రాంతాన్ని రక్షించనన్నా రక్షించు, లేకపోతే నా ప్రాణమైన తీసుకొని ప్రార్థన చేశాడు. ప్రియుల, నా ప్రాంతాన్ని కదిలించు అని ప్రార్థించాడు. పట్టుదలతో సాక్ష్యాన్ని కాపాడుకున్నాడు.
బోధించాడు, ఆయా ప్రాంతాలు తిరిగి ప్రకటించాడు. తద్వారా ఏ పట్టణం అయితే మరి పాపం కలిగిన పట్టణం, చెడిపోయిన పట్టణం అనే పేరు కలిగిందో, ఈరోజు చిలకలూరిపేట అంటే గుర్తొచ్చేది ఏంటో తెలుసా? తండ్రి సన్నిధి, తండ్రి సన్నిధి, దేవుని మందిరం, పరిశుద్ధుల నిలయం, దేవుని బిడ్డలు ఆరాధించుకునే స్థలం, తండ్రి సన్నిధి. ఎక్కడెక్కడి నుంచో చిలకలూరిపేట అని ఒకప్పుడు చెప్పుకోవడానికి సిగ్గేసేది, కానీ ఈరోజు చిలకలూరిపేట అవును, అక్కడ తండ్రి సన్నిధి ఉందంట కదా, అక్కడ దైవజనులు షాలేమని ఉన్నారంట కదా అని ఈ ప్రాంతానికి పట్టిన దరిద్రాన్ని దేవుడు తన దాసులను వాడుకొని మరి ఆ పాప సంబంధమైన పేరును తొలగించి ఒక పరిశుద్ధ పట్టణంగా దేవుడు కృపతో ఈ ప్రాంతాన్ని మార్చడానికి దేవుడు తన దాసునికి శక్తినిచ్చాడు. దేవునికి మహిమ. ప్రియులారా, ఇప్పుడు దాదాపు 7 విషయాలు చెప్పారు. ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. ముఖ్యమైన ఒక 7 విషయాలు మీకు జ్ఞాపకం చేశాను. ఇప్పుడు విషయానికి వస్తున్నాను, వినండి. ఇప్పుడు కొంతమంది బోకుగాళ్ళు, ఫేకుగాళ్ళు బయలుదేరి మరి షాలేమన్న మీద నిందలు మోపుతా ఉన్నారు, అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారు. వీరిలో మరి ముఖ్యమైన వాళ్ళు కొంతమంది ఉన్నారు. రాధా మనోహర్ దాస్ అనేవాడు ఒకడు. వీడు ఎవరికైనా ఎప్పుడైనా ఒక ముద్ద అన్నం పెట్టిన దాఖలా ఉందా? ఎవరికైనా ఏదన్నా మేలు చేసినట్టుందా? వాడే సన్యాసి, బజార్ల అమ్మడి తిరుగుతూ ఉంటాడు, ఫోన్లు మాట్లాడుకుంటా రాసలీలలు చేస్తూ ఉంటాడు. వీడు ఎవరికన్నా మేలు చేశాడా అంటే లేదు. ఇంకొకడు ఉన్నాడు, కండోమ్స్ అమ్ముకునే కరుణాకర్ గాడు. వీడు కండోమ్స్ అమ్ముకుంటా ఉంటాడు. అప్పట్లో వాటర్ బాటిల్ అమ్ముకునేవాడు, ఇప్పుడు వ్యాపారం అభివృద్ధి చెంది కండోమ్స్ అమ్ముకుంటా ఉన్నాడు. మరి వీడు హిందువులైన యథార్థవంతులైన హిందూ సోదరుల దగ్గర నుంచి ఫండ్స్ వసూలు చేస్తూ ఉన్నాడు. ఆ సొమ్ము ఏం చేస్తున్నాడు వీడు? ఎవరికి ఏమి లాభం చేకూరుస్తున్నాడు? ఓ 10 మంది పేదలకు అన్నం పెట్టాడా? ఓ 10 మంది అనాథలైన పిల్లలను చదివించాడా? ఎవరికి ఏం చేశాడు వీడు? ఈ డబ్బు ఏం చేస్తున్నాడు తెలియదు. కానీ వీడు చేసేది మాత్రం కండోమ్స్ వ్యాపారం. ఎందుకంటే వాడు అంటున్నాడు, చర్చీల దగ్గర కండోమ్స్ అమ్ముతారండి అంటున్నాడు. వీడికి అది ఉంది కాబట్టి ఏమండి, ఆ ఆలోచన వాడు చేసిన పనే అది కాబట్టి వాడి నోటికి ఆ మాట వచ్చింది. కాబట్టి వీడి వల్ల ఉపయోగం లేదు దేశానికి. ఈ రాధా మనోహర్ దాస్ ఇందాక చెప్పాను కదా, వాడి వల్ల దేశానికి ఉపయోగం లేదు. ఇంకొకడు ఉన్నాడు, షాపుల చుట్టూ తిరిగి దందా వసూలు చేసే రౌడీగాడు ఒకడు ఉన్నాడు, లలిత్ గాడు. వీడు ఇష్టం వచ్చినట్లుగా వాగుతున్నాడు. ఈ వెధవ వీడి భాగోతం అంతా సోషల్ మీడియాలో ఉంది. వీడు వెళ్ళి డబ్బులు వసూలు చేసుకోవటం, పోలీసులు వచ్చి వాడిని లాక్కొని తీసుకెళ్ళటం, ఈ వెధవ చేసిందంతా సోషల్ మీడియాలో ఉంది. వీడు పత్తిత్తొచ్చి మాట్లాడతాడు, ఏ నిన్ను రోడ్డుకి ఈడుస్తా, నిన్ను అట్ట చేస్తా, ఎరా లలిత్ నానా ఏం చేస్తావురా నువ్వు, ఏం చేయలేవు, ఏం చేయలేవు, నువ్వు దేనికి పనికిరావు, ఏం చేయలేవు. ఏమండి చూడండి, వీడు లలిత్ గాడు, వీడు సమాజానికి వీడి వల్ల ఏదన్నా మేలుందంటండి? ఏమి లేదు. ఇంకా ఇంకొంతమంది ఉన్నారండి. పార్వతి అక్క ఉంది ఒక ఆమె, పల్ల పార్వతి, పొలాల గట్ల మీద తిరుగుతూ ఉంటుంది, లారీ వెనకమాలకు పోయి వస్తూ ఉంటుంది ఈ అక్క. ఎందుకంటే ఈ మాటలు ఎందుకు అంటున్నానంటే, ఆమె మేరీ మాతను అంటుంది, పనికి మాలినది మేరీ మాతను అంటుంది. అలాంటి పనులు చేసిన వాళ్ళకి అలాంటి మాటలు వస్తాయి అన్నమాట. ఏమో పొలాల గట్లమ్మడి తిరిగిద్ది, ఏమండి లారీ వెనకమాలకు పోతూ ఉంటుంది. ఇలాంటి దరిద్ర పనులు చేసి ఏమో పరిశుద్ధురాల్లాగా పతితులాగా స్తంభాన్ని నిలబెట్టే వ్యక్తిలాగా వచ్చింది. ఇప్పుడు సమాజాన్ని బాగు చేసే వాళ్ళే వీళ్ళందరూ. చూడండి, వీళ్ళ వ్యవహారం అంతా మనకు కనపడతానే ఉంది. దైవజనులు ప్రవీణ్ పగడాల గారు చనిపోయినప్పుడు ఈ పళ్ళు వేసుకొని వచ్చి ఎగతాళి చేస్తూ ఉంది, పనికి మాలింది, గుర్తుపెట్టుకోవాలి. ఇంకా హమారా ప్రసాద్ అని ఒకడు ఉన్నాడు. ఏమండి, వీళ్ళందరూ కూడా దేశానికి ఉపయోగం లేని వ్యక్తులండి. సమాజాన్ని బాగు చేసేవాళ్ళు కాదు కదా, సమాజాన్ని నాశనం చేసే వ్యక్తులు వీళ్ళందరూ. దైవజనులు షాలేమన్న ఎక్కడ, ఈ వెధవులు ఎక్కడ, ఈ ఫేక్గాళ్ళు బోగ్గాళ్ళు ఎక్కడ? అరే మిమ్మల్ని ఒక మాట అడుగుతున్నాను, మీరందరూ కలిసి ఇప్పుడు వచ్చారు కదా, అందరూ పందుల్లాగా వచ్చారు కదా, ఒక మాట అడుగుతున్నాను, మీరు చేసిన మంచి కార్యక్రమం ఒకటి చెప్పండి రా. మేము ఇదిగో సమాజానికి దేశానికి ఉపయోగపడే ఒక మంచి పని చేసామని చెప్పండి ఒకటి. ఏమన్నా ఉందా? ఏమి లేదు. ఏంట్రా మీ వల్ల దేశానికి ఉపయోగం? ఏదైనా పని చేసుకొని బతకండ్రా బేవకు, ఏదైనా పని చేసుకొని బతకండ్రా, విలువ ఉంటుంది మీకు. చిల్లర అడుక్కొని హైందవ సోదరుల దగ్గర చిల్లర అడుక్కొని యూట్యూబ్ ద్వారా వచ్చే డబ్బుల మీద ఆధారపడి బతుకుతున్నారు. మీది ఒక బతుకేనంటారా? కానీ మా షాలేమన్న అట్టకాదురు, ఆయన బ్రతకటమే కాదురా, వేల మందిని లక్షల మందిని బ్రతికిస్తున్నాడు భౌతికంగా ఆత్మీయంగా. ఆయన కాలి గోటికి కూడా మీరు సరిపోర్రా. చేయండిరా, ఎన్ని చేస్తారో చేయండిరా, తీసుకెళ్ళండి, ఎన్ని చేస్తారో చేయండి, మీరు ఏమి చేయలేరు. ఒకవేళ మా వెనక మీడియా ఉందనుకుంటారేమో, అది కూడా ఫేక్ మీడియానే, అది కూడా దరిద్రపు కొట్టే మీడియానే, దానికి కూడా కాలం చెల్లిందిరా, అయిపోయింది, దాని టైం కూడా అయిపోయింది. ఫేక్ న్యూస్లు, ఫేక్ వార్తలు మరి తీసుకొని రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మీరు ఏం చేయలేరురా, మీరేం చేయలేరు. ఒక్కొక్కడు అంటాడు, పరారీలో ఉన్న షాలేం రాజ్ ఇక్కడే ఉన్నాడమ్మా, ఎక్కడికి పోవాలా? శుక్రవారం లైవ్లోకి వస్తాడు, ఆదివారం దేవుని వాక్యం ప్రకటిస్తాడు, ఎక్కడికి వెళ్ళాల? నీకు దమ్ము ధైర్యం ఉంటే రా, చిలకలూరిపేట వస్తే మాట్లాడుకుందాం. కాబట్టి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు. ఇక ప్రియులారా, ఇక గమనించండి, ఈ వెధవల వల్ల దేశానికి వచ్చిన ఉపయోగం ఏమీ లేదు. సన్నాసిగాళ్ళు, ఎందుకు పనికిరానోళ్ళు, వీళ్ళకు తోడు కొంతమంది స్త్రీలు తయారయ్యారు, భర్తలను వదిలేసి. ఏమండి, ఇష్టం వచ్చినట్లుగా నడుచుకుంటా, ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుకుంటా, మరి టీవీలో అవకాశం వచ్చింది కాబట్టి మేకప్లు వేసుకొని ఓ పొలమంట వచ్చేస్తా ఉన్నారు. వాళ్ళ మాటలు పట్టించుకోవాకండి, వీళ్ళ వల్ల దేశానికి వచ్చిన ఉపయోగం లేదు. మరి షాలేమన్న గోటికి కూడా వీళ్ళు సరిపోరు కాబట్టి ఎన్ని తప్పుడు ప్రచారాలు వచ్చినా నమ్మవాకండి. షాలేమన్న ద్వారా దేవుడు ఎన్నో కార్యాలు జరిగించాడు. ఈ వెధవల ద్వారా దేవుడు ఆయన ఇంకా దీవిస్తాడు. ఇంకా వీళ్ళు ఏడ్చే కొద్దీ, వీళ్ళు బాధపడే కొద్దీ ఇంకా దేవుడు తన దాసుల్ని దీవించి ఓ బలంగా వాడుకోబోతున్నాడు. దేవుడు అట్టి కృప మనకి దయచేయునుగాక. ఆమెన్, ఆమెన్.
డిచ్కి డిచ్కి
ఆ?
కిచిడి తిరగైతే డిచ్కి
ఆహా.
డిచ్కి డిచ్కి.
ఆహా.
నువ్వేం నాన్న, నువ్వు మనుషులు ఒకరినే తింటావా? అన్నం తినవా అసలు?
యా.
నేను 100 మందిని కందాం అనుకుంటున్నాను. అది రెడీ?
యా.
100 మందిని సచ్చిదానంద మహారాజ్ చెప్పారు.
ఆ?
మా పేద గురువుగారు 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 చెప్పారు.
ఆడు చెప్పాడు, ఆడు గాడ్ గాడు వాళ్ళ పుస్తకంలో గాడ్, ఆ రాడ్ అట్టుకుని ఇవన్నీ బదలు కొట్టామన్నాడు. మ్యాడ్ గాడు ఆడు. ఆడు గాడ్ కాదు, ఫ్రాడ్. ఆడు గాడ్ కాదు, గాండు.
మరి లంచ్ బైబిల్, మరి లంచ్ బైబిల్, మరి లంచ్ బైబిల్.
అంతా యేసుకు పూలు పెట్టారు, మేరీకి పూలు పెట్టారు, ఆ పూకు చుట్టూ పూలు పెట్టారు, దాన్ని చేశారు, విగ్రహం చుట్టూ పూలు పెట్టారు. ఏంట్రా మరి ఇదంతా? ఆ దివ్య బలి పూజ అంట మేరీకి.
వాడు చచ్చిపోతున్నాడు ఉరేసుకొని.
ఇక్కడ చూడండి, దివ్య బలి పూజ మేరీకంట, బలి పూజ అంట.
ఏం పూజ అండి?
ఏ వట్టకాయలు ఏమైనా కాదు, వట్టకాయలు ఏమైనా బలిస్తారా ఏంద్రా తీసుకెళ్ళి అక్కడ మేరీకి?
ఆ?
క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్ చేస్తున్నాడు. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే బైబిల్ దేవుడు వాగ్దానం చేస్తే తప్పడండి. ఏందన్నా మాట మీద నిలబడి రకండు, ఇశ్రాయేలీల భార్యను అన్యులకు అప్పగిస్తా అన్నాడు, అప్పగించాడు. ఇప్పుడు అన్యులంటే క్రైస్తవులు కాని వాళ్ళు అన్యులు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరైనా తప్పు చేసినా కూడా అన్యులకు అప్పగిస్తాడు వీళ్ళ భార్యలు కూడా. బైబిల్ దేవుడు డ్యూటీ అదే, వీడి భార్య ఆడి దగ్గర, ఆడి భార్య వీడి దగ్గర అటు ఇటు మారుస్తూ ఉంటాడు.
ఇంతకీ మరి వాళ్ళ అమ్మకి రిబ్బన్ కటింగ్ చేసిన వాడిది అదే రోజు.
రిబ్బన్ కటింగ్ అయిన తర్వాత 8 నెలలకు కదా, అంటే 8 మంత్స్ బ్యాక్ అనమాట. అంటే ఇప్పుడు డిసెంబర్ కదా, ఒక 8 మంత్స్ బ్యాక్ వెళ్ళు.
అది కాదు, రిబ్బన్ కటింగ్ చేసిన బ్యాచ్ ఎవరు? రోమన్ సైనికుడా?
రోమన్ సైనికుడే మరి, ఇంకెవరున్నారు మరి?
చాలా మంది వస్తున్నారు, మేమున్నాం మేమున్నాం అని. హమారా హమారా అన్నగారు, కుమార్ అన్నగారు రోమన్ సైనికుడు నేనే అని ఒప్పుకున్న వారికి 1,00,000 రూపాయలు బహుమతి ఇస్తా. తమ్ముడు నువ్వు అలా ఒప్పుకుంటే నీకు ఒక 100 కోట్లు కావాలి పంచాలంటే, అంతమంది వస్తారు ముందుకి.
అన్నలు, నేను రాత్రికి గుడార పండగలలో మిస్తో కిస్ చేద్దామని అనుకుంటున్నా. నా కొమ్మే హెల్మెట్ తీసుకో.
కుమ్మేసుకో తమ్ముడు, హెల్మెట్స్.
మేరీ లాగా లారీ వెనక్కి వెళ్ళి కన్నారు అనుకుంటున్నారా? మా దేవుళ్ళు ఏమైనా అంత దరిద్రమైన క్యారెక్టర్ అనుకుంటున్నారా? మీ మేరీకి మొగుడు లేడు, మీ యేసు తండ్రి లేడు. ఆ ఏ తుప్పల్లోకి వెళ్ళి కాసిందో, ఎక్కడికి వెళ్ళి కాసిందో, ఎవరితో వెళ్ళి కాసిందో. ఒక్కొక్క పాస్టర్కి ఎంత మందిని, ఒక్కొక్క పాస్టర్ ఎంత మందిని మెయింటైన్ చేస్తున్నారో తెలుసా? కొంతమంది పనికి మళ్ళీ ఒళ్ళంగులు మొండలు ఉన్నారు కదా, వీళ్ళు కొంతమంది ఇల్లులో పనులు చేసుకోలేక వాడిపోక ముందే నన్ను వాడుకో.